Hi friends, welcome to Farmer Junction. మీ ముందుకి సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ఈరోజు గురజాల నాలుగు పళ్ళ విభాగం జరగబోతుందండి. నాలుగు పళ్ళ విభాగానికి వచ్చాయండి. అన్నా, ఎక్కడి నుంచి వచ్చారన్నా? గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం, గ్రామం అన్న? కొండేపాడు గ్రామం. కొండేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా నుంచి వచ్చాయన్న. అన్న, గిత్తల ఓనర్ పేరన్న? గిత్తల ఓనర్ పేరు చాగంటి శ్రీనివాస్ చౌదరి గారి అన్న. CSR bulls. నాలుగు పళ్ళ గిత్తలు అన్నవి. ఈరోజు జరగబోయే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చాయన్న ఈ గిత్తలు. నా ఈ గిత్తకు పేరేమైనా ఉందన్న? ఆ గిత్త పేరు ఏం పేరన్నా? దాదా అన్న. ఈ గిత్త పేరు దాదా అన్న. ఈ గిత్త పేరన్నా? పుష్పం. వృక్షం. ఈ గిత్త పేరు వృక్షం అన్న. ఈ గిత్త అన్నంగా రెండు పళ్ళలోనే ఉందన్న ఈ గిత్త. గిత్తల పేరు దాదా, పుష్పం.